ఏమివ్వగలను నేను నీ మేలును తలచి స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. ఆపద కాలము నన్ను వెంటాడిన వేళ, ఆపద కాలము నన్ను వెంటాడిన వేళ, చెవిటి వారికి నేను మొరపెట్టిన వేళ, చెవిటి వారికి నేను మొరపెట్టిన వేళ, చెవియొగ్గ కశిలలైరి వారు, చెవియొగ్గ కశిలలైరి. ఒక్క మాటతోనే నా మొరణాలకించి నన్నాదుకున్నావయ్యా యేసయ్యా, నన్నాదుకున్నావయ్యా. ఎంత కరుణ ఉన్నదయ్య నీ చెంతని నాకు, ఎంత కరుణ ఉన్నదయ్య నీ చెంత నాకు. ఎంత ప్రేమించితివి నీవు నన్ను, ఎంత ప్రేమించితివి నీవు నన్ను. ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. అక్కరలెరిగి నీవు నన్నాదరించితివి, చక్కని జీవితమును నాకిచ్చితివి. అక్కరలెరిగి నీవు నన్నాదరించితివి, చక్కని జీవితమును నాకిచ్చితివి. నీ ఆలోచనలో నన్ను నడవమంటివి, నీ సల్లని చూపుతో నన్ను చూచుకుంటివి. ఏమివ్వగలను నేను నీ మేలును తలచి స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. ఒక్క మాటతో నాకు జీవమైతివి, ఒక్క పూటతో ఆహారమైతివి. నమ్మినంత సొమ్ముగా నిత్య జీవమిచ్చితివి, నీ కృపలో నన్నుంచితివి, నీ కృపలో నన్నుంచితివి. స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును.
నా తల్లి తండ్రి నీవై, నా గురువు దైవం నీవై, నా తల్లి తండ్రి నీవై, నా గురువు దైవం నీవై, నీ గుప్తమందు నన్ను పెంచుకుంటివి, ప్రేమతో నన్ను పాలించితివి. నీకు ఏమివ్వగలను నేను, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. నీ జ్ఞానముతో నన్ను గమనించినావు, నీ జ్ఞానముతో నన్ను గమనించినావు, వివేకమందు నన్ను వివరించినావు, వివేకమందు నన్ను వివరించినావు. ప్రశ్న సమస్యల యందు సమాధానమైనావు. నీ మార్గములో నన్ను బ్రతికించుచున్నావు, నీ మార్గములో నన్ను బ్రతికించుచున్నావు. ఏమివ్వగలను నేను, ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును.